శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నేను Mangipudi Venkata Subbarao, P G diploma in Jyotirvastu. ఈ శీర్షికలో కన్యారాశి యొక్క స్వభావం, గుణగణాలని వివరించే ప్రయత్నం చేస్తున్నాను. కన్యారాశి. ఈ కన్యారాశి రాశి చక్రంలో ఆరవ స్థానంలో ఉంటుంది. ఈ కన్యారాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభని కలిగి ఉండడమే కాకుండా ఇతరుల యొక్క ప్రతిభను కూడా గుర్తించగలరు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలరు. వీరికి బంధుప్రీతి అనేది కాస్త అధికంగా ఉంటుంది. గణిత శాస్త్రంలో మిక్కిలి ప్రజ్ఞా పాటవాలని కలిగి ఉంటారు. ఈ కన్యారాశి వారికి మంచి జ్ఞాపక శక్తి కూడా ఉంటుంది. ఇతరుల యొక్క నేర ప్రవృత్తిని చాలా సులభంగా కనుగొనగల శక్తి ఈ కన్యారాశి వారికి ఎక్కువగా ఉంటుంది. పత్రికా రంగంలో బాగా రాణించగలరు. ఈ రాశివారు అకౌంటింగు మరియు ఆర్థిక శాస్త్రానికి సంబంధించిన పనులలో మిక్కిలి నైపుణ్యాన్ని పొంది ఉంటారు. ప్రైవేటు మరియు ప్రభుత్వ రంగానికి చెందిన స్కీములను వాడుకోవడంలో ఈ కన్యారాశి వారు వీరికి వీరే సాటి. ఆర్థిక పరమైన వ్యవహారాలలో చక్కటి నేర్పు కలిగి ఉంటారు. ధనమును చక్కగా వినియోగించగల నేర్పరితనం కన్యారాశి వారికి ఎక్కువ. వీరు ఎక్కువగా మధ్యవర్తిత్వం వహించడం వల్ల, ఇతరుల అప్పులకు హామీగా సంతకాలు పెట్టడం వల్ల నష్టపోతూ ఉంటారు. ఈ రాశివారు రాజకీయ రంగంలో బాగా పేరు ప్రఖ్యాతులు గడించిన తర్వాత వీరిని బయటికి పంపడానికి ప్రయత్నాలు అనేవి, కుట్రలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయం కృతాపరాధం వలన కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ కన్యారాశి వారు మధ్య వయస్సు నుండి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఈ రాశివారు ముద్రణ, టెండర్లు మొదలైన పనులలో బాగా రాణించగలరు. సినీ మరియు కళారంగాలలో కన్యారాశి వారు ఎక్కువగా రాణించి వారి యొక్క ప్రతిభను కనబరచగలరు. వీరి ఆశయాలకు అనుగుణంగా నడిచే అభిమానులను ఏర్పరచుకుంటారు. వ్యాపార దక్షత కన్యారాశి వారు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి నష్టాల్లో ఉన్న వ్యాపారాన్ని కూడా సవ్యంగా నడిపి లాభాల్లోకి తీసుకురాగల సమర్థత ఉంది. ఈ రాశివారు హాస్యాన్ని ఎక్కువగా పండించగలరు. అదేవిధంగా రచనల్లో కూడా ఎక్కువగా నైపుణ్యం కలిగి ఉంటారు. పనులు చక్కదిద్దడంలో కొద్దిపాటి అలసత్వం వహించినా లేక అలసత్వం చూపించినా ఎక్కువగా నష్టపోయే అవకాశం కన్యారాశి వారికి ఎక్కువగా ఉంది. పెద్దల ద్వారా సంక్రమించిన ఆస్తి వివాదాలకి ఎక్కువగా గురయ్యే అవకాశం కన్యారాశి వారిలో కనిపిస్తుంది. ఈ కన్యారాశి వారు వారి గృహాన్ని వారి ఆశయాలకి అభిరుచులకి అనుగుణంగా తీర్చిదిద్దుకుంటారు. ఈ కన్యారాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు బాగా కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన సమస్యలను అధిగమించవచ్చు. కన్యారాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశిగాను, శుభరాశిగాను, సమరాశిగాను వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశి యొక్క స్వభావం ద్విస్వభావం. తుంటి భాగం, పచ్చిక ప్రదేశాలు, పుస్తకాలు, పొలాలు, మేధస్సు, చురుకుదనం, భయం, ఉపన్యాసం, లోపాయికారితనం, శారీరక దౌర్బల్యం, విచక్షణ వంటి విషయాలను కన్యారాశి సూచిస్తుంది. స్వస్తి, శుభమస్తు.